దేశ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీం కోర్టు ఆదేశాలపైనే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. సినీ తారలు సైతం కోర్టు ఆర్డర్స్ ను తప్పుపడుతూ ఉన్నారు. ఢిల్లీలో ఏం జరుగుతుంది? అసలు కోర్టు ఇచ్చిన తీర్పేంటి? ఢిల్లీలో కుక్కల అరుపులు దేశం మొత్తం కూడా వినిపిస్తూ ఉన్నాయి. సుప్రీం కోర్టు ఇచ్చిన ఆదేశాలేంటో ఇప్పుడు డీటెయిల్ గా తెలుసుకుందాం. దేశ రాజధాని ఢిల్లీతో పాటు నేషనల్ క్యాపిటల్ రీజన్ లో ఉన్న వీధి కుక్కలను తరలించాలని సుప్రీం కోర్టు ఆదేశాలు జారీ చేసింది. వాటిని శుభ్రం లేకపోతే స్టెరిలైజేషన్ చేసి ప్రత్యేక షెల్టర్లలో వాటిని ఉంచాలని ఆయా ప్రాంతాల్లోని పరిపాలనా యంత్రాంగాలకు సుప్రీం కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ ఆదేశాలు దేశవ్యాప్తంగా భారీ చర్చకు దారితీశాయి. సుప్రీం కోర్టు ఆదేశాలు అమానవీయంగా ఉన్నాయని జంతు ప్రేమికులు విమర్శిస్తూ ఉండగా ఇతరులు మాత్రం ఆ ఆదేశాలకు మద్దతు పలుకుతూ ఉన్నారు. వీధి కుక్కల దాడి ఘటనలు, జరిగిన ప్రాణ నష్టం గురించి కొందరు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ తీవ్ర చర్చలో నుంచి ఓ కీలకమైన ప్రశ్న పుట్టుకొచ్చింది. ఢిల్లీలో పరిసర ప్రాంతాల్లో వీధి కుక్కలు ఎన్ని ఉన్నాయి? అన్నిటినీ ప్రత్యేక షెల్టర్లకు తరలించాలి సరే, మరి ఆ షెల్టర్లు ఎక్కడున్నాయి? షెల్టర్లు లేకుండా సుప్రీం కోర్టు ఆదేశాల అమలు సాధ్యమా అన్నది ప్రశ్న. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో సంఖ్యల్లో కుక్కలున్నాయి, కానీ వాటికి సరిపడా షెల్టర్లు లేవు. సరిపడా షెల్టర్ నిర్మించాలంటే ముందుగా కోట్లలో ఫండ్స్ కావాలి. వాటిని నిర్మించడానికి తగినంత సమయం కావాలి. అదేవిధంగా సరిపడా మ్యాన్ పవర్ లేకపోవడం, కుక్కలను తీసుకెళ్లకుండా స్థానికుల నుంచి వ్యతిరేకత కూడా వస్తూ ఉంది. ఇవన్నీ సుప్రీం కోర్టు ఆదేశాల అమలుకు అవరోధంగా ఉన్నాయి. 2009 కుక్కల జనాభా లెక్కల ప్రకారం ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో 5.6 లక్షల కుక్కలున్నాయి. అప్పటి నుంచి కుక్కల జనాభాను లెక్కించలేదు. అయితే 16 ఏళ్ల కాలంలో కుక్కల సంఖ్య రెట్టింపు అయిండవచ్చని భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం అక్కడ కుక్కల సంఖ్య 10 లక్షలకు పైనే ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ప్రతి 500 కుక్కలకు ఒక షెల్టర్ నిర్మించాలన్నా మొత్తం 2000 షెల్టర్ల అవసరమైతే ఉంది. కానీ ఇప్పుడు ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కేవలం 20 షెల్టర్లు మాత్రమే ఉన్నాయి. ఈ షెల్టర్లు కుక్కలను పట్టుకొచ్చి వాటిపై ఉన్న సూక్ష్మ క్రిములు తొలగించి విడిచిపెట్టడానికి మాత్రమే సరిపోతాయి. కానీ కుక్కలకు శాశ్వత ఆశ్రయం కల్పించడం సాధ్యం కాదు. ఒకవేళ ఇప్పుడున్న షెల్టర్లనే శాశ్వత షెల్టర్లుగా మార్చినా కూడా 5000 కుక్కలనే వాటిలో ఉంచగలం. కుక్కలకు షెల్టర్లు నిర్మించడం అనేది 1.25 లక్ష సమస్యల్లో ఒకటి మాత్రమే. సుప్రీం కోర్టు ఆదేశాల అమలుకు ఇంకా చాలా సమస్యలున్నాయి. కుక్కలను పట్టడం, వాటికి ఆహారం అందించడం కూడా ప్రధాన సమస్యలే. ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర కుక్కలను పట్టేందుకు ప్రస్తుతం ఒక్కో జోన్కు కేవలం 2 నుంచి 3 వ్యాన్లు మాత్రమే ఉన్నాయి. కుక్కలను పట్టే వాళ్లలో సుశిక్షితులు లేరు. కాబట్టి నివాస ప్రాంతాల్లో కుక్కలను రౌండప్ చేసి పట్టి తీసుకురావడం అనేది చెప్పినంత సులభం కాదు.
అంతేగాక పలు ప్రాంతాల్లో జంతు ప్రేమికులు కూడా అడ్డు తగిలే అవకాశం ఉంది. అదేవిధంగా లక్షల కుక్కలను షెల్టర్లకు తరలించగలిగినా కూడా అన్ని కుక్కలకు రోజు ఆహారం అందించడం అనేది అంత సులువైన పనేమీ కాదు. అందుకు ప్రతి ఏడాదికి వందల కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటుంది. అంతేగాక ఆ కుక్కల సంరక్షణ కోసం యానిమల్ అంబులెన్స్లు, వెటర్నరీ డాక్టర్లు, ఇతర వైద్య సిబ్బంది అవసరమవుతారు. పెద్ద సంఖ్యలో సీసీ కెమెరాల అవసరం ఏర్పడుతుంది. అందుకు కూడా కోట్లలో నిధులు అవసరమవుతాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల అమలు అంత సులువేమీ కాదనే మాట ఎక్కువగా వినపడుతోంది. వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలపై బాలీవుడ్ ప్రముఖులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ తీర్పు అమానుషమని, అసాధ్యమని, ఆ జంతువులకు మరణశిక్షతో సమానమని కొందరు అంటూ ఉన్నారు. జంతు ప్రేమికుడిగా పేరుగాంచిన నటుడు జాన్ అబ్రహాం సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయికి ఒక అప్పీల్ పంపారు. ఈ తీర్పును సమీక్షించాలని కోరారు. తన లేఖలో జాన్ అబ్రహాం వీధి కుక్కలను కమ్యూనిటీ డాగ్స్ అని, ఢిల్లీ పౌరులే అని అభివర్ణించారు. తరతరాలుగా అవి మనుషులతో కలిసి జీవిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ తీర్పు జంతు జనన నియంత్రణ నియమాలు 2023కి విరుద్ధంగా ఉందని, అవి కుక్కలకు స్టెరిలైజేషన్ టీకాలు వేసి తిరిగి వాటి ప్రాంతంలోనే వదిలివేయాలని సూచిస్తున్నాయని ఆయన సూచించారు. 10 లక్షల కుక్కలను తరలించడం అసాధ్యమని జాన్ అబ్రహాం హెచ్చరించారు. నటి జాన్వీ కపూర్, వరుణ్ ధావన్, రవీనా టాండన్, సిద్ధార్థ్ ఆనంద్ వంటి ప్రముఖులు సైతం సుప్రీంకోర్టు ఆదేశాన్ని సోషల్ మీడియాలో ఖండించారు. జాన్వీ కపూర్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక చల్లని నిర్లక్ష్య నగరంలో వీధి కుక్కలు వెచ్చదనాన్ని ఇస్తాయి, దుకాణదారులకు రాత్రిపూట కావలి కాస్తాయి అని పేర్కొంది. ఒక జీవి సమూహాన్ని పూర్తిగా తొలగించడం పరిష్కారం కాదని, బదులుగా భారీ స్థాయిలో స్టెరిలైజేషన్, టీకాలు, దత్తత కార్యక్రమాలు నిర్వహించాలని ఆమె సూచించారు. వీధి కుక్కల దాడులు, రేబిస్ కేసులు పెరగడంతో సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. 8 వారాల్లో వీధి కుక్కలను షెల్టర్లకు తరలించి తిరిగి వీధుల్లోకి వదలకూడదని కోర్టు ఆదేశించింది. అయితే ఈ ఆదేశాలు ప్రజల భద్రత, జంతు సంక్షేమం మధ్య ఉన్న వివాదాన్ని మరింత పెంచాయి.